రే తమ్ముడు, ఏదైనా సినిమా పెట్టరా చూద్దాం.
సరే అక్క, పెడతా.
ఏ సినిమా పెడతాడో? ఫోన్ వెనక పెట్టి ముందర చూస్తారేంది?
బాగున్నట్టుందిరా సినిమా.
సూపర్ ఉంటది అక్క, ఇది నా ఫేవరెట్ సినిమా.
చూడకుండానే సూపరు, మళ్ళీ ఫేవరెట్ అంట. ఎవరబ్బా ఈ రిచ్ పర్సన్? డోర్లన్నీ ఓపెన్ చేసి పెడుతున్నాడేంది?
చెత్త బండి వచ్చిందమ్మా, చెత్త బండి.
ఆ? చెత్త బండా? బంగారం లాంటి కార్ని చెత్త బండిలో వాడమేందిరా?
చూడండి పిల్లలు, మ్యాజిక్ చేస్తాను.
ఎట్లా చేస్తాడో ఏమో చూద్దాం.
దీంట్లో ఏమన్నా ఉందా?
లేదు.
అబ్రాకదబ్రా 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 అబ్రాకదబ్రా. చూడండి,
ఈడు కనిపించేలా పెడుతున్నాడే.
ఈ పిల్లోని మాయం చేస్తా.
వీణ్ణైనా మాయం చేస్తాడో లేదో.
లోపల వరా, మాయమయ్యాడు. మళ్ళీ తెప్పిస్తాను చూడండి. ఏ రారా, వచ్చాడు.
ఇది మ్యాజిక్కా?